ఆ!
సంబంధించిన వాళ్ళు కూడా మాట్లాడారు.
హ్మ్.
ఓవరాల్గా 5 జిల్లాలు, విజయవాడ, తర్వాత కృష్ణా జిల్లా, కాకినాడ, ఏలూరు,
అవును. కాకినాడ. హ్మ్. ఏలూరు. హ్మ్.
దాని పేరు విజయనగరం, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ.
హ్మ్. హ్మ్. కోనసీమ. హ్మ్.
ఇన్ని జిల్లాల్లో ఒక చోట 2, ఒక చోట 10, ఒక చోట 5 ఇట్లాగ దొరికారు ఓవరాల్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే బేసిక్గా వీళ్ళు ఓ రకంగా చెప్పాలంటే ఇక్కడోళ్ళు కాదు వీళ్ళు ఎవ్వరు కూడా, మొత్తం ఛత్తీస్గఢ్, ఒరిస్సా.
ఛత్తీస్‌గడ్డా మొత్తం? అక్కడోళ్ళే. ఈ హిడ్మా కూడా ఛత్తీస్‌గఢ్ అనుకుంటా కదా! హ్మ్. హ్మ్.
ఛత్తీస్గఢ్ హిడ్మా అనేటటువంటి వాడు పుట్టింది పెరిగింది అరాచకం చేసింది ఛత్తీస్గఢే.
హ్మ్. ఛత్తీస్‌గఢ్.
అతను బయట రాష్ట్రాలకి పారిపోవడానికి రక్షణ కోసం పారిపోతాడు, మళ్ళీ వస్తుంటాడు.
హ్మ్.
హిడ్మా అనేటటువంటి మెయిన్ అతని హెడ్ క్వార్టరే ఛత్తీస్గఢ్.
హ్మ్. హ్మ్.
ఇతనితో పాటు ఇప్పుడు ఈ దొరికినటువంటి వాళ్ళందరూ కూడా నాకు కనిపిస్తున్న అంశం అంటే, ఒకటి ఈ పౌర హక్కుల సంఘాలు మాట్లాడిన దాన్ని బట్టి చూసినా, పోలీసులు మాట్లాడిన దాన్ని బట్టి చూసినా, వీళ్ళు అరెస్ట్ అయిన క్రమం చూసినా, వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధాల సంఖ్య లెక్కన చూసినా, ఇది లొంగుబాటకు వచ్చినటువంటి వాళ్ళని వాళ్ళ హెడ్స్ వరకు లేపేసేసి మిగతా వాళ్ళని అరెస్ట్ చూపించారు, లొంగుబాటు కాకుండా అరెస్ట్ చూపించారు అనిపిస్తోంది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకయ్యా అంటే 27 మంది ఒక చోట కూర్చుని రండి పోలీసులు అని అడిగేది ఉండదు.
హ్మ్.
అందులో ఎవరు అటు హిడ్మా దళం, రెండో పక్కన దేవ్జీ దళం, వీళ్ళు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చుంటారు ఒకే చోట?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఇంకోటి పోలీసులు సరే మేబీ 3 నెలల నుంచి హిడ్మాని ట్రాక్ చేస్తా పట్టుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇది 2 కోణాలు, ఒక ఆస్పెక్ట్లో అయితే అది.
హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు దొరికినటువంటి వాళ్ళందరూ కూడా ఓ రకంగా చెప్పాలంటే రాష్ట్ర స్థాయి నాయకులే దొరికిన వాళ్ళందరూ కూడా,
దొరికినోళ్ళు. ఎన్‌కౌంటర్ చేయబడ్డ వాళ్ళు మాత్రం కేంద్ర కమిటీ సభ్యులు వాళ్ళే.
జాతీయ వీళ్ళు కూడా.